ప్రజల సమస్యలు కనుక్కొని మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు. మేము ఆ ఆదేశాల ప్రకారంగానే మీరు అందరూ చూసుకున్నారు. ఆల్రెడీ రెండు గ్యారంటీలు ఆరు గ్యారంటీలలో అమలు చేయడం జరిగింది. మహిళలకు ఫ్రీ బస్ సర్వీసు వస్తుందామా మీ అందరికీ ఫ్రీ బస్ సర్వీస్? నేను అన్ని చోట్ల కూడా ఇదే కోరుతున్నా, స్కూల్ బస్ టైమింగ్ లో మహిళలు బైక్ తిరగకండి. స్కూల్ బస్ టైమింగ్ లో పిల్లలకు స్కూల్ పోవడానికి ఆ సౌకర్యం కల్పించండి. తర్వాత మీరు దినమంతా మీరు ఫ్రీ బస్ సేవలు వాడుకోవచ్చు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయలు కూడా మనకు ఆ సౌకర్యం రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. ఇప్పుడు నిన్ననే మన సమ్మక్క సారక్క సారలమ్మ జాతరలో ముఖ్యమంత్రి గారు పాల్గొన్నప్పుడు మీకు ఐదు వందల రూపాయల గ్యాస్, రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంటు కూడా మీకు త్వరలోనే అమలు చేస్తామని చెప్పి మీకు మాట ఇవ్వడం జరిగింది. మాకు కూడా ఎమ్మెల్యేస్ అందరికీ కూడా ఒక పది కోట్ల రూపాయలు ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు. మనకు రోడ్డు, మంచినీటి సౌకర్యం కల్పించాలి, తొందరగా వేగవంతంగా పనిచేయాలని చెప్పి కూడా వారు మాకు ఈ ఫండ్ ఇవ్వడం జరిగింది. నేను ఈ రోజే కలెక్టర్ గారికి ఉత్తరం రాసినాను. చెన్నూరు ప్రాంతంలో ఏదైతే సమస్యలు నేను క్యాంపెయినింగ్ లో వెళ్ళినప్పుడు సమస్యలు చెప్పినారో ఆ సమస్యల గురించి కూడా అన్ని చోట్ల కూడా కొన్ని కొన్ని నిధులు పెట్టడం జరిగింది. కానీ ప్రత్యేకంగా ఇక్కడ మనకి పట్టా భూముల సమస్య ఉంది. ఎందుకంటే నేను వచ్చేటప్పుడే బొక్కలగుట్టలో కొందరు వ్యక్తులు నాకు అడిగినారు, సార్ మాకు పట్టాలు ఇచ్చినారు, మళ్ళీ ప్రభుత్వం భూమి వాపస్ తీసుకుంది, మీరు దీంట్లో చొరవ తీసుకోవాలని చెప్పి వారు కోరడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారికి ఇంతకుముందు కూడా పరి ప్రజా పరిపాలనలో ఈ సమస్య ఉంది అని చెప్పినప్పుడు వారు అన్నారు, ఇవన్నీ కూడా సమస్యలు మనము త్వరలోనే కూర్చొని ఈ పరిష్కరించి దీన్ని ఎట్లా సమస్యను ప్రజలకు ఉపయోగపడేలాగా చేయాలని చెప్పి వారు వారి ఆలోచన కూడా అట్లనే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఇదే సమస్య ఉంది. ఈ సమస్యను నేను కూడా ముఖ్యమంత్రి గారితో మళ్ళీ ఒకసారి చర్చించి మాట్లాడి ఎట్లనన్నా ఇక్కడ మంచిగా చేయాలని చెప్పి నేను ముందుకు వెళ్తాను. మళ్ళొకసారి ఇక్కడ ప్రత్యేకంగా ఈ గద్దరాడులో ఉన్న మన ప్రజలు చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. మీకోసం సైడ్ ట్రైన్స్ కోసము, రోడ్ల కోసము మంచిగా నిధులు నేను ఈసారి ప్రపోజ్ చేస్తున్నాను. మీకు ఈ ఈ ప్రాంత ప్రజలకు మీకు ఇబ్బందులు లేకుండా మీ రోడ్ల విషయమైనా కానీ, సైడ్ ట్రైన్స్ విషయమైనా కానీ, మంచినీటి విషయమైనా కానీ ఈ మూడు సమస్యలు కూడా త్వరలోనే పరిష్కరించి ప్రజలకు మీ అందరికీ కూడా ఏదైతే సౌకర్యం కల్పించాలో ఈ సౌకర్యం కల్పిస్తానని చెప్పి మీ అందరికీ మళ్ళొకసారి భరోసా ఇప్పిస్తూ ముగిస్తున్నాను.
నమస్కారం. బొక్కలగుట్ట గ్రామ సర్పంచ్ నేను. ఇంతకుముందు అందరూ జనాభా ప్రతి ఇయర్ ఇలాగే వస్తూ ఉంటారు. మా గాంధారిఖిల్లా మైసమ్మ ఫస్ట్ ఇక్కడ వెలిసిందని అందరి నమ్మకం. కాకతీయ రాజుల నుంచి ఇలాగే కొలుస్తూ ఉంటారు. ఇక్కడ చూడదగ్గని ప్రదేశాలు చాలా ఉన్నాయి. నాగశేషుని విగ్రహము, సౌంతుల బావి అని చాలా ఉన్నాయి. అందరూ వచ్చి క్షేమంగా దర్శనం చేసుకొని వెళ్ళగలరని మనవి.
వస్తలే వస్తలే. కూసో కూసో.
వచ్చిందా?
మహాన్యూసా?
అంకుల్ రాంగా నీళ్ళకి జారిప.
పెద్ద పంచాయతీలో దీన్ని ఆడ పడేసి నేను పేరు చేసుకుంటా పక్క. అని కూడా విగ్రహం కొద్దిగా.
ఫోటో తీస్తున్నాడు.
అమ్మ అక్కడి నుంచి ఎట్లా రాకెట్ ఉరికొచ్చిర్రా బాబు తెలుసా?
జరిగినాక ఎవరు అవుతావు?
మొక్కరు మొక్కరు అటు అటు మొక్కరు, నాది కాదు మాది కాదు, అటు దేవునికి మొక్కరు.
ఏయ్
వీళ్ళు మొక్కరు.
కొడుకే. ఏడి? ఏ పిఏడా?
అన్నగారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతాము. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గోపి.